హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. రేషన్ కార్డులకు సంబంధించిన వార్త. మరి IT చెల్లింపుదారులకి రేషన్ కార్డులు కట్ చేస్తారట. మన రాష్ట్రంలో దాదాపు 8 లక్షల కార్డులు వరకు ఉన్నాయని అంచనా అన్నమాట. మరి ఆధార్ కార్డు, పాన్ కార్డు ద్వారా మరి వివరాలు సేకరించి చర్యలు చేపట్టేందుకు కేంద్రం సిద్ధమవుతుందంట. మరి దీనిపైన వివరాలు మాట్లాడుకుందాం. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో మొత్తం చూడండి. సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన విశ్లేషణ, మరిన్ని జెన్యున్ అప్డేట్స్ చెప్తుంటాను ప్రతిరోజు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, చాలా కష్టపడుతున్నాను. మరి వివరాలకు వెళ్తే మరి కొంతవరకు మంచి పని అని చెప్పుకోవచ్చు, మరి కొంతమందికి అన్యాయం అవుతుందేమో దీనివల్ల అని చెప్పుకోవచ్చు. మరి ఏంటంటే మరి దీనికి మరి పట్టణ ప్రాంతాలలో 2 లక్షల మించి ఆదాయం ఉండకూడదు, గ్రామీణ ప్రాంతంలో అయితే 1.5 లక్ష మించి ఆదాయం ఉండకూడదు, దీనికి అర్హత అన్నమాట. అయితే చాలా మంది అనర్హులు ఎవరికైతే లక్ష ఆదాయం ఉన్నా, 1,00,000 రూపాయలు శాలరీ వస్తున్నా, సంపాదన స్థితిగతులు బాగున్నా అనర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా మంది పొందుతున్నారు అనమాట రేషన్ కార్డు. దానిపైన సంక్షేమ పథకాలు, అట్లనే బియ్యం పొందుతున్నారు. బియ్యం అయితే వీళ్ళు వాడుకుంటలేరు, తినట్లేదు, అమ్ముకుంటున్నారంట. మరి అదేవిధంగా సంక్షేమ పథకాలకు సంబంధించి అన్ని వాడుకుంటున్నారు, ఆరోగ్యశ్రీ ఇలాంటివి వాడుకుంటున్నారు అని చాలా మంది కంప్లైంట్ ఇచ్చారంట. చాలా మంది ప్రతిపక్షాలు అయితే కంప్లైంట్ ఇచ్చిందంట కేంద్రానికి. అయితే ఈ కార్డులు ఎప్పుడు ఇచ్చారంటే 2015లో, 2015 అంటే అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది కదా, అప్పుడు కేంద్రం నుంచి 55 లక్షలు కార్డులు, ఆహార భద్రత కార్డులు ఇచ్చారనమాట. దాంట్లో మన ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి మనం అర్హులు గుర్తించి మరి జాబితా అయితే పంపించారనమాట. ఆ జాబితాలోనే ఇలాంటి వాళ్ళు ఉన్నారని ఇప్పుడైతే ప్రభుత్వం కొంతమంది ప్రతిపక్షాలు చెప్తున్నారు, కొంతమంది చెప్తున్నారు అనమాట. ఇప్పుడున్న వాళ్ళు బీఆర్ఎస్ ప్రభుత్వమే ఇట్లా అనర్హులని జాబితా తయారు చేసి పంపించింది అప్పుడు వాళ్ళు. మరి అప్పటి నుంచి కంప్లైంట్లు ఇస్తున్నారంట. కొంచెం రాజకీయంలో చాలా మంది కంప్లైంట్ ఇచ్చినా కూడా ఎలక్షన్స్ ఉన్నాయి లాస్ట్ 2 ఇయర్స్ నుంచి, 2 ఇయర్స్ ముందైతే ఎలక్షన్స్ ఉండే కదా, ఎలక్షన్స్ అప్పుడు ఎందుకని చర్య చేపట్టలేదంటే ఇప్పుడైతే చర్యలు తీసుకుంటున్నారంట. మరి అన్యాయం కొంతమంది ఎవరికంటే మరి IT అంటే కొంతమంది చిన్న చిన్న వాళ్ళు కూడా కడతారు కదా, 10-15 వేలు శాలరీలు ఉన్నా కూడా హోమ్ లోన్ కోసము, బ్యాంక్లో పర్సనల్ లోన్ కోసం ఏదో తీసుకుంటారు. బ్యాంక్ IT compulsory అడుగుతుంది అనమాట. IT చిన్న చిన్న వాళ్ళు కూడా కడతారు. అట్లనే బిజినెస్ చేసుకునే వాళ్ళు మరి 20,000 15,000 బిజినెస్ చేసుకునే వాళ్ళు, లేకుంటే ట్రావెలింగ్ కార్ నడుపుకునే వాళ్ళు, లోన్ తీసుకునే వాళ్ళు ఉంటారు కదా, షాప్ కోసం లోన్ తీసుకునే వాళ్ళు బ్యాంక్ నుంచి, వాళ్ళు కూడా IT కడుతుంటారు, IT చేయించుకుంటారు అనమాట లోన్ కోసం, బ్యాంకులలో IT ఉంటే ఇస్తారని. అట్లాంటి వాళ్ళు కూడా పేదవాళ్ళు, వాళ్ళ అర్హులే, రేషన్ కార్డుకు అర్హులే. కానీ మరి IT ఉందని మరి జాబితా పాన్ కార్డు, ఆధార్ కార్డు తీసేస్తే వాళ్ళు చాలా మంది నష్టపోతారు అనమాట. వాళ్ళని కొన్ని చూసి మరి చెక్ చేసి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. మరి ఇప్పుడైతే మన తెలంగాణ ప్రభుత్వం అయితే రేషన్ కార్డులు 6 నెలల నుంచి బియ్యం ఎవరైతే తీసుకుంటలేరో వాళ్ళకైతే కట్ చేస్తున్నామని మన వార్త వచ్చింది, రేషన్ కార్డులు జాబితాకి వెళ్ళి తీసేస్తున్నామని. అట్లనే ఇట్లాంటి అనర్హులు కూడా చాలా మంది ఉన్నారు, ఏరేస్తామని చెప్పింది కానీ ఇంతవరకు ఆ పని చేస్తుందో తెలంగాణ ప్రభుత్వం అనేది విషయం మనకు క్లారిటీ తెలియదు. కానీ రేషన్ కార్డులు అయితే రోజు ఇస్తున్నారు కదా కొత్తవి. మరి చూద్దాం, ఇట్లాంటి అప్డేట్స్ వస్తుంటే చెప్తూ ఉంటాను సంక్షేమ పథకాలపైన, రాజకీయాలపైన. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మరో వీడియోతో మళ్ళీ కలుస్తా. Thank you.